అరే కాదచ్చు, దాని కాదు అసలు, దీన్ని అనాలి, దీన్ని అనాలి అసలు.
ఏ నీకు మ్యాటర్ తెలియనప్పుడు మూసుకొని కూర్చో, తెలియనప్పుడు మూసుకో, తెలియనప్పుడు మూసుకొని కూర్చో, అర్థమైందా?
ఏం మ్యాటర్ తెలియదు అసలు, మెసేజ్ చేస్తావు
మెసేజ్ చేయకుండా విను బావా, వాడు మెసేజ్ అని కాల్ చేయకుండా నేను చూసుకుంటా, నా బాధ్యత.
అంటే రేపు రూమ్ లో కూడా వస్తాడు, ఇంటికి కూడా వస్తాడు, ఒకడు బాధ్యత.
ఏమన్నా అంటే ఫస్ట్ నా చెల్ల మీదకి కాదు, నా మీదకి.
నువ్వు మెసేజ్ ఎందుకు చేస్తావు అసలు?
సో గైస్, ఈ వీడియో ఎందుకు షూట్ చేస్తున్నాం అంటే ఇందు దగ్గర ఒక మెసేజ్ వచ్చింది వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ది. సో వాడు ఎందుకు మెసేజ్ చేస్తుండో, దేనికి మెసేజ్ చేస్తుండో మనకి ఏం తెలియదు. వాడి మైండ్ సెట్లో ఏముందో మనకైతే ఏం తెలియదు. మా తప్పు ఉండొద్దు. వాడు ఏం మెసేజ్ చేసినా ఆల్మోస్ట్ మీకు చూపిస్తాం మేము. అసలు ఆయన మైండ్ సెట్లో ఏముందంటే విడగొడదామని చూస్తుండా లేకపోతే మనం ప్లాన్ చేస్తుండా ఏం తెలియదు. ఇదైతే వచ్చి నాకు వచ్చి చెప్పింది. వీళ్ళ పాస్ట్ది కొంచెం చాలా పెద్ద మ్యాటరే ఉంది. సో దానివల్ల రిస్క్ కావద్దు, మళ్ళీ మా తప్పు మీ తప్పు అని రిస్క్ కావద్దు. ఎందుకంటే ఇందు వల్ల అన్న కూడా ఇక్కడే ఉన్నాడు. సో ఆయనకి తెలిసి ఉండొచ్చు మ్యాటర్ ఏంది అసలు ఏంది ఏం అర్థం కాలేదు. సో మెసేజ్ చేసింది అయితే నాకు వచ్చి చూపించింది, దాని తప్పు లేకుండా వచ్చి నాకు చూపించింది. నేను ఒకటే అన్నా, సో మన తప్పు ఉండొద్దు, మనమే పోయి చూపిద్దామే, మనమే వీడియో షూట్ చేసుకొని చూపిద్దాము. తర్వాత వాడు ఇప్పుడు ఎట్లయినా మెసేజ్ చేస్తుండంటే వాడు కలవనికి రమ్మనొచ్చు, మాట్లాడనికి రమ్మనొచ్చు, లేదా ఫోనే చేయొచ్చు, లేదా ఏమైనా చేయొచ్చు, లేదా ఆఫీస్ కాడికి రావచ్చు. ఎందుకంటే వాడు మెసేజ్ చేస్తుండంటే మేము ఎక్కడ ఉన్నాము ఏంది ఇన్ఫర్మేషన్ అనేది తెలిసినట్టు మెసేజ్ చేస్తుండు. సో మా తప్పు ఉండొద్దు కాబట్టి మేము షూట్ చేస్తున్నాము, దాని గురించి అయితే ఏం లేదు. దానివల్ల కొట్లాటలు కావద్దు కాబట్టి హాయ్ అని అయితే మెసేజ్ చేసిండు. హలో ఉన్నావా హాయ్ అని పెట్టాను. ఫోన్ నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు అని చెప్పు. అసలు ఎందుకు మెసేజ్ చేస్తుండు, అసలు ఆయన మైండ్లో ఏం మర్చిపోయా బ్రో, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు. నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు, ఒక లవర్స్ మధ్యలో నువ్వు వస్తున్నావు అది గుర్తుపెట్టుకో. అసలు వాళ్ళది రీసెంట్ లవ్ స్టోరీ, ఎందుకంటే పాస్ట్లో కంపల్సరీ కొట్లాటలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళిద్దరిది రీసెంట్ లవ్ స్టోరీ కాబట్టి ఆల్మోస్ట్ మరి వాడు వస్తాడు ఏం మాట్లాడతాడో ఏమో తెలియదు. కానీ రితిక్ గాడు అయితే చాలా సీరియస్ అవుతాడు. రితిక్ గాడు మైండ్ సెట్ అని చాలా వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ ఆలోచించాడు, అది చాలా సీరియస్ అయితే వచ్చి కొట్టినా కొడతాడు. ఫస్ట్ దీని తప్పు దీని తప్పు లేకున్నా దీన్ని వచ్చి కొడతాడు, నాకు అదే నచ్చదు. అందుకే అని చెప్పి రితిక్ నీకు మొత్తం నేను ముందే చెప్తాను, దాని మీద నేను చేయలేపినట్టు ఏమైనా లేపినట్టు తెలియాలని నిజంగా నేను చాలా సీరియస్ అయితే. ఎందుకంటే మా తప్పు లేదిడా, ఏదున్నా ఆడ తప్పు, నువ్వు ఆడవేలా మాట్లాడు, నువ్వు వచ్చి ఒకవేళ మాట్లాడంటే కూడా మాట్లాడు, మా తప్పు అయితే ఏం లేదు.
గుర్తొస్తున్నా.
నీ ప్రజెంట్ బాయ్ ఫ్రెండ్తో వీడియోస్ చేస్తున్నా కావట్లేదు
నా వల్ల కావట్లే. నీ ప్రెసెంట్ బాయ్ ఫ్రెండ్తో వీడియోస్ చేస్తున్నావు, నా వల్ల కావట్లే అంటున్నాడు.
అంటే కావట్లే అంటే అసలు నీ ప్రాబ్లం ఏంది? నువ్వెందుకు వచ్చినావు ఇప్పుడు? వాళ్ళిద్దరు మంచిగా హ్యాపీగా ఉన్నారు బ్రో, నువ్వు మధ్యలో వచ్చి వాళ్ళని విడగొట్టి నీకు ఏమొస్తుందో నాకైతే తెలియదు. కానీ ఆల్మోస్ట్ ఒక ఎక్స్ బాయ్ ఫ్రెండ్లల్లా కంపల్సరీ చిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఇలా అలా అని చెప్పి, బట్ ఎందుకంటే ఇప్పుడు ఆమె హ్యాపీగా ఉన్నాడు, వాడు హ్యాపీగా ఉన్నాడు, ఎందుకు విడకూడదు? ఇప్పుడు అసలు ప్రాబ్లం ఎందుకు కూడా అర్థమవుతుంది. ఎందుకు మెసేజ్ చేస్తున్నావు, మెసేజ్ చేయకని చెప్పి.
లొకేషన్ వెయిట్ చేయండి,
పోదాం మరి.
ఆలోచించు.
అయితే అడిగిపోయాం ఎక్కువ అయితే
చెప్పకుండా పోయామని ఇంకా టార్చర్ ఉంటుంది.
అన్ని తీసుకొని పోతావా? కొట్టలో అయితే పడతావా మరి? సో గైస్ ఆడైతే లొకేషన్ పెట్టిండు. సో పోదాం, అక్కడ ఏమవుతుందో ఏంది మాకేమైతే ఏం తెలియదు. ఒకవేళ కూడా సీరియస్గా కానీ ఏమైనా ఉంటే మేము Rithik గారికి ఫోన్ చేస్తాం, ఇంకోటి అచ్యుత్ ఆయన కూడా ఫోన్ చేస్తాము. ఏమైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు, ఎందుకంటే మనకేం తెలియదు వీళ్ళది ఏముంది ఏంది పాస్ట్. సో నాకు కూడా తెలియదు, సో నేను కూడా మాట్లాడే అంత ఏం ఉండదు. సో అక్కడ పోయినాక చూద్దాం వాడు ఏం మాట్లాడతాడో ఏందో అసలు మ్యాటర్ ఏంది, పోయి చూసి మాట్లాడు. కానీ వీడియో పెట్టినట్టు మాత్రం ఆయనకు తెలియదు, ఎందుకంటే వీడియో పెట్టినట్టు ఆయనకు తెలిసింది అనుకో, మీరు వీడియో పెట్టుకొని వచ్చి ఏం ప్లాన్ చేసారు ఏం చేద్దాం అనుకుంటారు అది ఇది అని చెప్పి కూడా ఒక మాట వస్తుంది. సో మనం మెల్ల వీడియో తీద్దాము, మనతో ఒక పర్సన్ తీసుకొని పోదాము నన్ను, ఎందుకంటే చెప్పలేము మిమ్మల్ని అయితే ఆడ. సో గైస్ అక్కడ పోయినాక కలిసినాక చూద్దాం వాడు ఏం మాట్లాడతాడు. సో అడిగి పోయినాక మేము కంటిన్యూ చేస్తాం వీడియో. సో గైస్ వీడికి అయితే వచ్చినాం మేము పార్క్ అంట. ఏందో అసలు ఏంది సోదంతా ఏందిందు నాకు అర్థం కాదు. ఏందో కూడా తెచ్చి పెడుతుంది, ఏదో ఒక పంచాయతీ ఉంటుంది తెలుసా నీ దగ్గర. ఇంకోటి ఏంటంటే మనం కెమెరా పెట్టినట్టు తెలిస్తే ఆడు రాడు, ఆడేమైనా నిజాలు ఉంటే చెప్పడు, ఏమైనా రియాక్షన్ అవ్వచ్చు. కానీ ఏమైనా ఎక్కువ మన అయితే Rithik గారికి మాత్రం కంపల్సరీ ఫోన్ చేస్తా. ఆల్మోస్ట్ మళ్ళీ అంటాడు ఫ్రెండ్ ఉండి నువ్వు అది ఇది తూ అని వచ్చిన అనుకో, నేను మొహం మీద పెట్టుకోవాలి మళ్ళీ ఆయన దగ్గర. సో చూద్దాం వాడు వచ్చినాక. కెమెరా మాత్రం నువ్వు దాపెట్టు, ఎందుకంటే కెమెరా చూసిన అనుకో మన ప్రాబ్లం అవుతుంది. సో కెమెరా అయితే దాపెట్టు.
ఈడనే
హాయ్.
చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అసలు? ఊరికి ఎందుకు అలా మెసేజ్లు చేస్తున్నావు నాకు?
ఏం లేదు, జస్ట్ నార్మల్ కలవని కోసం వచ్చిన.
నేను రిలేషన్లో ఉన్నానని తెలిసి కూడా ఎలా?
అంటే పాస్ట్లో ఇంట్లో ఉండే కదా, అందుకనే నేను
పాస్ట్ ఉంటే పాస్ట్ పాస్ట్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
నీతో మాట్లాడాను.
నీతో మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు మళ్ళీ ఆమెకి?
ఎందుకు వచ్చింది అసలు ఇప్పుడు?
నీకెందుకు నా ఫ్రెండ్?
నేను వస్తే నీకేమైతుందిరా భయ్, నేను వస్తే నీకేమైతుంది?
మళ్ళీ ఇప్పుడు కలుద్దామని ఎందుకు చెప్పినా మనం?
నేనన్నానా నువ్వన్నా?
కలుద్దామని చెప్పి నువ్వు మెసేజ్ చేసినావు.
సరే నేను చెప్పినా, మళ్ళీ ఎందుకు వచ్చినావు మరి?
మళ్ళీ పెంట ఎక్కడ తెస్తావని ఆఫీస్ దగ్గరికి.
ఏం చేస్తుర్రే? ఎవరు?
నెక్స్ట్ నెక్స్ట్
ఎక్సా? ఏం ఎక్స్? ఎక్కడ ఎక్స్? ఏడుంటారా నువ్వు? రే నువ్వు మెసేజ్ ఎందుకు చేస్తావు అసలు?
మొన్న లవర్ ఉండే కాబట్టి
అద్దం గొడవలు అయిపోయి
ఏమో అన్నమే చేయలేపుతున్నావేంది?
మళ్ళీ నువ్వు ఎట్లా వస్తావు మధ్యలోకి?
రావద్దని చెప్పినా కదా. వీడికి వచ్చి ఇప్పుడు వాళ్ళు లవ్ చేసుకుంటా అని తెలుసా
ఎట్లా వస్తావు మధ్యలోకి?
బొమ్మ
ముచ్చాడా?
చెంప వలుగుతుందంటే నా ఎంబడి ఉన్నప్పుడు తెలియదా బ్రో?
పగులుతుంది, మా అన్నమే చేస్తున్నావు.
నీకంటే ముందు నా ఎంబడి ఉండే, నీకంటే ముందు నా ఎంబడి ఉండే, నువ్వు అదే సిచ్యువేషన్ ఉంటే నువ్వు ఒప్పుకుంటావా?
అరే అప్పుడు పెద్ద గొడవ అయింది కదా.
అవురా అబ్బాయి, ఇప్పుడు నేను ఉన్నాను తెలియదా? నువ్వు ఇప్పుడు ఎందుకు మెసేజ్ చేస్తావు?
అదే
అరే పెద్ద తిక్కోడు ఆయనకి పెద్ద గొడవ అయింది, పోలీస్ స్టేషన్లలో కూడా పెద్ద కథలు అయినా కూడా ఆయనకి అర్థం కాకుండా మళ్ళీ వచ్చిండు. నువ్వెందుకు వచ్చినావు మెంటల్ ఇక్కడికి దగ్గరికి?
చెప్పినా
కనీసం ఒక ముచ్చట చెప్పినావా మాకు? వస్తున్నావని చెప్పినావా?
చెప్పే ఏమైందో.
ఇక ప్రతి ఒక్కటి చెప్తాం ఇక మీకు.
చెప్పకపోతే
రూమ్ దాకా వస్తే లొల్లి కదా, రూమ్ దాకా వస్తే పంచాయతీ కదా.
ఏ మీరు బయటికి ఎందుకు వచ్చిరే? మీరు బయటికి ఎందుకు వచ్చిర్రు అసలు? మీరు బయటికి ఎందుకు వచ్చి నాకు అర్థమైతలేదు. చెప్పిరా నాకు ఇంతకే బయటికి వస్తున్నా అని? నీతోనే మాట్లాడుతున్నా, మెసేజ్ చేస్తే నువ్వు
అరే
ఏమో బాబు ఏం
మాట్లాడతావా?
అవునరా, రూమ్ దాకా వస్తే ఇల్లు కాల్ చేపిస్తారు.
జరుగుతుందో ఏంటో.
రూమ్ లో పంచాయతీ చేసుకుంటావా, బయట పంచాయతీ చేసుకుంటావా?
అసలు మీరు ఏం చేస్తారు అసలు? బొమ్మడిది నాకు నీకు కొంచెమన్నా తెలివి ఉండాలి, అర్థమవుతుందా?
ఇప్పటికే ముచ్చట నేను కాంప్రమైజ్ చేయడానికి ఇంత అయింది, మళ్ళీ
రితిక్ చాలా అవుతుంది.
అన్నా నేను తప్పు
ఇంటి దాకా రావద్దని
ఈడు
చేస్తే నన్ను అనాలి అన్నా, నేను తప్పు చేయలే.
బయటకు తీసుకొచ్చినాము.
వాడిని పిలిచినా అంతే, వాడే పిలిచిన నన్ను. రూమ్ దగ్గరకు వస్తే మళ్ళీ రూమ్ ఖాళీ చేస్తారని ఈడ పిలిచిన.
మాట్లాడడానికైతే ఎక్కడికి వస్తావు? ఎవరికి ఫోన్ చేసి రావాలి?
ఆమెకు చెప్పినాం కాబట్టి వచ్చింది, మెసేజ్ చేసినాం కాబట్టి వచ్చినా కదా.
కనీసం ఒక నిమిషం, నాతో నీ కాంటాక్ట్ ఉన్నాయి కదా, నేను బ్లాక్ చేయలే అప్పుడు పెద్ద గొడవ అయినప్పుడు మరి నాకు ఫోన్ చేసినావా?
రిప్లై ఇస్తూనే వస్తారు కదా. అవును అవును, నీకు ఫోన్ చేయను నేను ఆమెతో మాట్లాడినప్పుడు నీకెందుకు ఫోన్ చేస్తా?
అరే నా చెల్లె భయ్ ఆమె
అవు భయ్, మేము ఆమెతో మాట్లాడికనే వచ్చిన, దానికి ఇప్పుడు మీరు వచ్చి ఏదో పెద్ద చేస్తారు.
పెద్ద చేసుడు ఏం లేదు. ఇప్పుడు ఆమెకు లవర్ ఉన్నది, వాళ్ళు లవ్లు ఉన్నారు.
అరే అసలు నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తావు అబ్బాయి? నువ్వు అసలు ఎందుకు మెసేజ్ చేస్తావు?
అవు బ్రో, నేను జస్ట్ పాస్ట్ ఉండే కాబట్టి జస్ట్ నార్మల్గా కన్వర్జేషన్కి మెసేజ్ చేసిన.
ఆమెకు తెలియదా నేను ఉన్నా అని చెప్పి? అసలు
సరే కన్వర్జేషన్ మెసేజ్ చేస్తావు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక నువ్వు గుర్తొస్తున్నావు, వీడియో చేస్తే మళ్ళీ నచ్చట్లే అంటే అది నా ఇష్టం నా, నేను ఎవరిదైనా వీడియోస్ చేసుకుంటా.
వాళ్ళ ఫ్రెండ్ అడుగు. అవును అవును అవును, చెప్పిన ఆమె ఏమన్నది, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ లవర్ ఉన్నారు, మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నామా చెప్పిందామా?
మరి చెప్పినాక నువ్వెందుకు పిలిచినావు, ఎందుకు
చెప్పిన
ఇప్పుడు ఏమైంది?
మెసేజ్ చేసినావు?
కూడా సిగ్గు లేకుండా ఎందుకు వచ్చావు ఆడదందరికి?
మీరు వచ్చి రాజ్యాంతం చేస్తారు ఇప్పుడు.
అరే కాదచ్చు, దాని కాదు అసలు, దీన్ని అనాలి, దీన్ని అనాలి అసలు.
నాకు అర్థం కాదు, దేనికి కొడతావా పిల్లలే చెయ్యి?
కొట్ట కాదు, మీరు చంపాలి అసలు చెప్పాలంటే. మీరు అసలు ఎందుకు వస్తారే?
ఎందుకు చంపుతావు, ఎందుకు చంపుతావు, ఎందుకు చంపుతావు రాబాయ్, ఎందుకు చంపుతావు రాబాయ్?
మీరు ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు అసలు? ఇంట్లోకి బయటికి ఎందుకు వచ్చినావు నువ్వు? మళ్ళీ ఏడుస్తున్నావు, చేసింది కనకరం కాక ఇంక ఏడుస్తున్నావా?
ఏ నీకు మ్యాటర్ తెలియనప్పుడు మూసుకో మూసుకో, తెలియనప్పుడు మూసుకో, తెలియనప్పుడు మూసుకో మూసుకో, అర్థమైందా?
ఏం మ్యాటర్ లేదు అసలు మెసేజ్ చేస్తావు.
ఎందుకు వచ్చినాం, దేనికి వచ్చినాం, రీజన్ తెలుసుకో ఫస్ట్. తెలియకముందు చేతులు గీతలు లేపుతానే నడపది.
అవునే, ఆడు మెసేజ్ చేసినప్పుడు అరే
ఎందుకు మెసేజ్ చేస్తావు?
ఎందుకు మెసేజ్ చేస్తావురా?
ఎందుకు మెసేజ్ చేస్తావురా భయ్? ఎందుకు
ఆగు.
ఎందుకు వస్తున్నావురా? ఎందుకు చేస్తావు మెసేజ్? ఎందుకు చేస్తావు? అరే అరే గల్లీ కూడా దాటావు చెప్తున్నా, చంపేస్తా.
అరే ఆగరా.
ఏ ఆగు, అరే నువ్వు అంత పెద్ద గొడవలు అవసరం లేదు కానీ ఏదో చెప్పి పంపిద్దాం.
ఏమనుకుంటున్నావు నువ్వు? రిప్లై ఎందుకు ఇచ్చినావే అసలు? నాకు అర్థమవుతలేదా? ఎందుకు రిప్లై ఇచ్చినావు నువ్వు?
ఏదో దాని మీద గోకు బావాను. అరే తెలియలేదా వాడిని చూసుకోమన్నా
అరే నీకు తెలివి లేదు ఫస్ట్.
అరే బయట కొడితే దాని మీదకి వచ్చినావేమరా నువ్వు?
దాని ఎందుకంటావు?
అంటే తెలుసా
ఇప్పటికే ఒకటి కొట్టినట్టు.
అరే రిప్లై ఎందుకు నువ్వు అసలు రిప్లై ఎందుకు ఇచ్చినావే నాకు
నీకు మ్యాటర్ తెలుసా? మ్యాటర్ తెలియదు కదా, మూసుకొని కూర్చో,
అరే నువ్వు గమ్మున
అర్థమవుతలేదు.
మూసుకొని కూర్చో, అర్థమైందా?
సుమి గమ్మున
తెలియదు.
బ్లాక్ చేసేది ఉండే కదా, నీకు ఇష్టం ఉంది కాబట్టి నువ్వు రిప్లై ఇచ్చినావు కదా. ఇప్పుడు ఇంకా పార్క్లోకి తీసుకొచ్చి మాట్లాడతావు నువ్వు. ఏం బొమ్మ ఇదేనా నువ్వు నేర్పించేది?
వానికి ఏం ఇష్టం లేదు, అది ఎప్పుడు అయిపోయిన స్టోరీ అది.
ఏందైపోయింది నాకు చెప్పాలి కదా మళ్ళా.
వాడు సైకో వాడు.
నాకు చెప్పినావా నువ్వు అన్నా?
చెప్తే పెద్ద గొడవలు అయితే అని చెప్పలే. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ ఏమైనా చేసి ఉండే కదా.
ప్రతి ఒక్కరు చెప్పాలి నాకు, అర్థమవుతుందా? నువ్వు కూడా ఇట్లా తమాషాలు చేయకు. నీకు ఇష్టం లేకపోతే తీసుకొని వెళ్ళిపో మీ చెల్లని.
నువ్వు అంత గొడిసిపోయి బావా. ఎవరిని ఎందుకు వెళ్ళిపోతే అదేం తప్పు, అప్పుడు అయిపోయింది.
మీ చెల్లని తీసుకొని వెళ్ళిపో. ఇట్లా కథలు గీతలు చేస్తే నాకు ఇష్టం, నాకు అన్నీ నచ్చాయి.
చెప్పాలంటే తప్పు చేయలే, ఏం చేయలే. వాడు ఏం పడ్డాడు కొన్ని రోజుల తర్వాతకి యాక్సెప్ట్.
మళ్ళీ ఇమ్మాట పడితే ఇప్పుడు ఈ పిల్ల బ్లాక్ చేయాలి కదా, బ్లాక్ చేసిందా?
ఎవరు వాడు వేరే నెంబర్ నుంచి కావచ్చు, నాకేం తెలుసు, నాకు తెలుసా బ్లాక్ చేసింది కదా.
అసలు ఈ పిల్ల రిప్లై ఎందుకు ఇవ్వాలి?
అవన్నీ ఎందుకు మాట్లాడు.
ఈ పార్క్లకు ఎందుకు తీసుకోవాలి? నువ్వు మాట్లాడతావా లేకపోతే నాకు సీరియస్ అయిపోతే చెప్తున్నా, నాకు అవసరం కూడా మీ చెల్లెని తీసుకొని వెళ్ళిపో.
ఇప్పుడు మనకైతే వార్నింగ్ ఇష్టం కదా, మళ్ళీ గొడవలు ఎందుకు ఇప్పుడు? వార్నింగ్ ఇచ్చేసినాం కదా, ఎందుకు వాడికి ఇంకోసారి మన జోలి కూడా రాడు వాడు.
ఏం వార్నింగ్ ఇచ్చినావు?
నేను చెప్తున్నా ఇగో ఇంకొకసారి నేను చూసుకుంటా.
ఇంటికి వచ్చి పార్క్ల కాడ దాకా కూర్చున్న దాకా వచ్చింది, ఈ దాకా వచ్చిందంటే రేపు రూమ్ లో కూడా వస్తాడు, ఇంటికి కూడా వస్తాడు.
వాడు మెసేజ్ చేయకుండా విను బావా, వాడు మెసేజ్ అని కాల్ చేయకుండా నేను చూసుకుంటా, నా బాధ్యత.
ఒకడు బాధ్యత.
ఏమన్నా అంటే ఫస్ట్ నా చెల్ల మీదకి కాదు, నా మీదకి.
రిప్లై ఎందుకు ఇచ్చినావే? బ్లాక్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఏడుస్తున్నావు, బ్లాక్ చేసా. నువ్వేం చేస్తున్నావు చెప్పాలి, ఇంకా తెలియలేదా నీకు?
ఎందుకు సైలెంట్ ఉంటాను? సైలెంట్ చేసి మాట్లాడేమన్నా సైలెంట్ తప్పు చేసిందా లెక్కుంటాను.
అరే వాడు తప్పు తెలియకుండా అరుస్తున్నాడు. అరవని ఎంతసేపు అరుస్తాడు?
ఎందుకు అరుస్తాడు? ఏం లేదు, తప్పు లేదు, ఏం లేదు, పోదాం పాద ఫస్ట్.
ఇవే చెప్పాలి కదా, ఇట్లా కాదు ఇట్లా అని చెప్తుందా? ఇంకా అంత మాట్లాడుతుంది, ఇంకా కూర్చోబెట్టాడా?
పెట్టి ఏం లేదులే కానీ.
ఓవనికైనా కాలుతుందా కాలదా?
నేనేం మాట్లాడా, నేను కూడా వాడిని వార్నింగ్ ఇస్తున్నా.
కూర్చోబెట్టి మాట్లాడినామా? రీతుండాలా మాట్లాడి కానీ అంత కూర్చోబెట్టి మాట్లాడుంటే నీకెందుకు ఫోన్ చేస్తా నేను?
అరే అరే ఆపురే, మీరు ఆపురే, ఇదే వద్దుగో.
నీకెందుకు ఆవురా బాయ్, మంచిది పో అయితే.
వీడికి ఫోన్ చేస్తే మనమే చేసుకోవాలి.
నమ్మితే నమ్ము, నమ్మితే నమ్ము, లేకపోతే పో. అంతేగాని అరవకృతికి అర్థమైతే తెలియదు, చేయండి మ్యాటర్ తెలియదు, గమ్మునుండు.
నువ్వు నాకు కాలిపిరి బీబీ బరాన్స్ బి అర్థమవుతుందా?
నీకు బీపీ లేస్తే, నీ బీపీ లేస్తే నా బీపీ చూసినావు ఎప్పుడైనా?
అరే మీరెందుకు గొడవ పెట్టుకుంటారు ఇద్దరు?
నీకేంది చిరాక?
చూసినావా ఎప్పుడైనా నాది?
అవునే, అది మెసేజ్ చేస్తే నువ్వు చెప్పాలి కదా, వద్దురా రితిక్ గారు తిడతాడా, నీకు తెలియలేదా?
అర్థం చేసుకోండి, మీరెందుకు గొడవ పెట్టుకుంటారు మధ్యలో?
ఏ నీకు మ్యాటర్ తెలుసా? వీడియో పెట్టినా మళ్ళీ వీడియో ఫస్ట్ నుంచి చూసుకో ఏమైందో అర్థమైందా?
ఏం చూసుకోవాలి ఏమో అమ్మాయి.
కొర్రకురా బాయ్, నీతోనే నీతో మాట్లాడే జిందగీ మాట్లాడతారా బాయ్.
పోరి పోరి, నువ్వు కూడా వెళ్ళిపో, మీ చెల్లెని తీసుకొని వెళ్ళిపో, అవసరం లేదు.
ఏమైంది, ఏంటి గొడవ పెట్టుకుంటారు? మీరు ఎందుకు కొడుతున్నారు? నాకు అర్థమైతలేదు. మా ముచ్చట
ఎవరైనా కోపాలు బాగా వస్తాయి మీకు.
మాట్లాడా నిజంగా ఎంత వేస్ట్ అని ఫోన్ చేసినా తెలుసా నేను?
అరే మొన్న రాకనే ఏదో పెద్ద పెద్ద గొడవలు అయినాయి.
అరే పోరే పో.
నేను వేసి కలుతా అయిపోతుండే.
మొన్న మీ ముచ్చట్లో పెద్ద గొడవలు అయినాయి, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈ ముచ్చట్లు అంటే ఎట్లా చెప్పు?
నువ్వు జిందగీ మంచిగా
నీకు అర్థమైతే నువ్వు కూడా పిచ్చోళ్ళకే
ఆమె చూడు, ఆమె మాట్లాడి చెప్తుందా ఆమె ఇట్లా ఇట్లా ఇలా అయిందని చెప్తుందా?
మొన్న దాకా మీ ముచ్చట ఎంత పెద్ద గొడవలైనాయి, ఇప్పుడు మళ్ళీ ఈ ముచ్చట కంటే ఎట్లా చెప్పు? నీ అర్థం చేసుకో నువ్వు కూడా కొంచెం కనీసం చిన్న పొర లెక్క ఆలోచిస్తావు బావా నువ్వు.
ఏందో అమ్మాది, నువ్వు కూడా అట్లనే ఉన్నావు. నాకు చెప్పాలి కదా ఒక మాట.
అరే అయిందా అయిపోయింది, ఏమన్నా చేసినాం కొట్టినాం అయిపోయింది. బట్ ఇంకోసారి మా జోలికి రాడు వాడు.
నువ్వు అలాని వెనకాల నాకు అర్థమవుతుందా?
వాడు ఒక వాడు ఒక మిస్టేక్ చేసి, నా మిస్టేక్ నాకు తెలుసు, చేసినందుకు బ్రేకప్ అయిపోయింది. వాళ్ళు ఎక్కువ రోజులు చేసుకున్నారు, కొన్ని రోజులు ఒక 1 మంత్ ఏమో చేసుకున్నారు. తర్వాత బ్రేకప్ అయింది. నాతో చెప్పింది, మరి వార్నింగ్ ఇచ్చిన, కేసు కూడా పెట్టిన, పోలీస్ స్టేషన్ పోయిండు, కేసు అయిపోయింది, బ్రేకప్ అయిపోయింది.
ఏమో.
నా ముందు కూడా ఒప్పుకున్నాడు.
సరే ఇప్పుడు నువ్వు అన్నది కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే.
వాడేదో ముచ్చ మీరు వీడియోలు వాడు ఫస్ట్ గో నేను చెప్తాడు, నాకు తెలిసిన వాడి పర్పస్, వాడు వచ్చిన పర్పస్ ఏం తెలుసా, వీడు వీడియోలు చేస్తారు ఏదో అని గుర్తు రావచ్చు, వచ్చింది అట్లా అని చెప్పేసి ఎక్స్ లవర్ అని చెప్పేసి వాళ్ళు లవ్ చేసుకుంటే అయితే నేను మోసం చేయదు కదా. అట్లా మోసం చేస్తే నిన్ను కాదు దాన్ని చంపేస్తా నేను,
నాకు చెప్తే నేను అన్ని ఖతం చేసేస్తున్నా కదా, ఏదో ఒకటి మాట్లాడా.
దాన్ని నేనే చంపేస్తా, అర్థమవుతుందా నీకు? అట్లా మోసం చేస్తే నేను చంపేస్తా, నువ్వు అన్నట్టు కాదు. నా ముఖం చూసి ఊరుకో, అదేం తప్పు చేయదు.
నేను ఏమంటున్నా, ఆడు మెసేజ్ చేస్తే బ్లాక్ చేయొచ్చు కదా, మాట్లాడు ఎందుకు పోతారా?
మరి ఊరుకోరా, ఎట్లా పోతారు?
అంత రోషం ఉన్నప్పుడు వెళ్ళిపోమాను. నువ్వు అన్నది చెప్తానే ఇస్తారా నాకు, సరేనా? నువ్వు భయం పెట్టు జరా.
నేను వెనకేసుకొస్తా, నేను నా గురించి నీకు తెలుసు కదా, నేను వెనకేం వేసుకురా నేను.
ఇప్పుడు ఎంత రుబాబుగా మాట్లాడుతుంది చూడు. ఇంకా మళ్ళా
ఏ ఎటు పోతురే? పోదామా? అలా చెప్పకుండా చేయకుండా వచ్చి కాకుండా మళ్ళీ ఏమో తమాషా చేస్తారు.
బాగా కోపాలు వస్తాయి మీకు. చేసింది పెద్ద ఘనకార్యం.
బండి నీ బండి పెట్టుకుని వెళ్ళిపోతాం. మా బండి మాకు ఈ బండి ఇచ్చేసి, ఈ బండి మేము కొన్నా ఈ పైసలు తీసుకో అన్న, నీకేం పనికొస్తుంది ఈ బండి.
అసలు ఎట్లా వచ్చినా మీరు తీసుకొని వెళ్ళిపో.
వెళ్ళిపోదాం.
చాలా మంది పోదాంపా.
చాలా మంది నా బండి ఎందుకు వచ్చిర్రు?
ఏ చిల్లర అయిపోతాయి గొడవలు,
ఎట్లా వచ్చారు? ఎట్లా వచ్చారు? అట్లా
అవురా
అయిపోయింది అయిపోయింది. వాడు పోయిండు
వెళ్ళిపోమా.
ఎట్లా వచ్చినా అట్లనే రాబడి బుక్ చేయి, రాబడి బుక్ చేయి.
కదా, అరే వాడు పోయిండు కదా, వద్దురే.